మనకిప్పుడు ఏ పని చేయడానికైనా ముందుగా అర్హత చూసుకుంటాం, అవునా కదా? అర్హత అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు పోటీ చేస్తున్న వారందరూ చూసుకుంటే ప్రజా జీవితంలో కానీ నాయకత్వంలో కానీ అర్హత అంటే డబ్బులు ఉండడము, కోట్ల రూపాయలు ఉండడం కాదు. అర్హత అంటే ఫస్ట్ త్యాగం ఉండాలి నాయకుడికి, రెండు ధైర్యం ఉండాలి, మూడు నిజాయితీ ఉండాలి. ఈ నాలుగిటికి మించి ప్రజల కోసం ప్రాణాలకు తెగించి పోరాడే తత్వం ఉండాలి. మేము ఈరోజు పృథ్వన్న కానీ మేము ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం పెద్దల సభకి అర్హత యోగ్యత ఉన్న వాళ్ళు వెళ్ళాలని చెప్పి ఉన్న అభ్యర్థులందరిలో సొంత కారు కూడా లేదు జడ్సన్ అన్నకి. ఆయన జీవితం అంతా తెరిచిన పుస్తకం. ఈరోజు bakka judson స్వతహాగా మనందరికీ కాళ్ళు చేతులు ఉన్నాయి, ఏదైనా లాఠీ చార్జో లేకపోతే ర్యాలీనో రాస్తారోకనో ఎవరినైనా ఎదిరించేటప్పుడు పోలీసు వాళ్ళు నాలుగు దెబ్బలు కొట్టినా తట్టుకోగలం. ఆయన ఒక్కడు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం kcr చేసిన దమనకాండని, kcr చేసిన అవినీతి కుంభకోణాలని దాదాపు 180 కేసులు ఆయన ఈడీలో కానీ సిబిఐలో కానీ విజిలెన్స్లో కానీ హ్యూమన్ రైట్స్లో ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఒకసారి పట్టభద్రులారా ఆలోచించండి. అసలు పట్టభద్రుల ఎలక్షన్స్కి రాజకీయ పార్టీలు పోటీ చేయకూడదు. సమాజంలో ఉన్న ఎక్స్పర్ట్స్, సమాజంలో నీతి నిజాయితీ ఉన్న వాళ్ళు పోటీ చేయాలి. ఎమ్మెల్యేలుగా ధనబలం లేనోళ్ళు, మజిల్ పవరు మనీ పవర్ లేనోళ్ళు, సమాజానికి ఉపయోగపడేటోళ్ళు, ఇలాంటి ప్రశ్నించే గొంతులు ఉండాలి. bakka judson అనే వ్యక్తి ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా కాంగ్రెస్ పార్టీ చేసే తప్పులు ప్రశ్నించిండు. మేఘా కృష్ణారెడ్డి మీద అలుపెరగని పోరాటం చేసిండు. ఒక 300 కోట్ల రూపాయలతో స్టార్ట్ అయిన మేఘా కృష్ణారెడ్డి ఇవాళ 3 లక్షల కోట్లు ప్రపంచ కోటీశ్వరుల జాబితాలోకి వెళ్తే కూడా ఒక్క bakka judson ప్రాణాలకు తెగించి కొట్లాడిండు కాబట్టి ఇవాళ మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఆయన బయట పెట్టిన స్కామ్ ఏముంది చెప్పండి? 180 రిజిస్టర్డ్ కేసులు ఉన్నాయి. కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆయనకి అర్హత ఉంది, ఆయన జీవితంలో త్యాగం ఉంది, నిజాయితీ ఉంది. ఇవాళ bakka judson అమ్ముడు పోయిండు లేదా bakka జడ్సన్ని మేము డీల్ చేస్తామని ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా చెప్పగలడా? సమాజంలో ప్రశ్నించే గొంతుల తరపున మనందరి తరపున ఒక వ్యక్తిని శాసన మండలికి పంపించడం అనేది మన బాధ్యత. కాబట్టి తెలంగాణ ప్రజలారా, పౌరులారా, మన సామాజిక బాధ్యత, మనందరి బాధ్యత కాబట్టి bakka judson అన్నని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీకుంది.
ఫస్ట్ టైం ఎందుకు ఓట్ల దాంట్లో మేము పార్టిసిపేట్ చేసాం అనే దాని గురించి మీకు ఒక 2-3 ముక్కలు చెప్పేటందుకే ఇంత దూరం వచ్చినాం. ఇప్పుడు ఒక నిజానికి అబద్ధానికి మధ్యలో న్యాయానికి అన్యాయానికి మధ్యలో, మోసానికి మోసం, దగ మంచితనానికి మధ్యలో ఒక యుద్ధం జరుగుతున్నదని అనుకుంటున్నాను నేనైతే తెలంగాణలో. జడ్సన్ బైకి ఓటు ఎందుకు వేయాలని ఇక్కడ దాకా వచ్చింది, ఎందుకంటే ఇప్పటిదాకా ఎప్పుడు నేను ఎవరిని ఓటు అడగలే కాబట్టి నేను ఎందుకు ఆ పరిస్థితులు వచ్చిందని చెప్పేటందుకు కొన్ని అంశాలు ఇట్లా మచ్చుకు చెప్పదలుచుకున్నాను. నేను 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి బీజేపీ వాళ్ళు కూడా చెప్పారు, అంతా మనకు తెలుసు. ఆ 2 కోట్ల ఉద్యోగాలలో మన జిల్లాకు ఒకవేళ అన్ని లెక్కలేస్తే మన జిల్లాకు 2 లక్షల పైన ఉద్యోగాలు రావాలి. 20 ఉద్యోగాలు కూడా వాళ్ళు ఇచ్చిన పాపన పోలేదని నేను చాలా సీరియస్ అలిగేషన్ ఉన్నది దాని మీద. సో వాళ్ళు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న సిచ్యువేషన్లో దేశంలో ఇంత నిరుద్యోగ సిచ్యువేషన్ ఎప్పుడూ లేదు. సో నిరుద్యోగ ఓన్లీ మతం సైడ్ పోవుడు కాదు, కానీ మనకు ఉపాధి దొరకాలి కదా, బుక్కడు బుక్కడు భూ అనేది దొరకాలి కదా. దుర్మార్గాలను ప్రజలకు చెప్పే దాంట్లలో ప్రధానంగా ఉన్న వాళ్ళల్లో bakka judson అన్న ఒకడు, దాంట్లో ఏం అతిశయోక్తి లేదు, నేను ఎక్కువ అబద్ధం ముచ్చట కూడా చెప్తలేను. ఇటువంటి ఈ 3 పార్టీలకి వెళ్ళి నిజంగా ప్రజలు కనుక, ఓటర్లు కనుక, గ్రాడ్యుయేట్స్ కనుక వేసి ఈ ముగ్గురిట్లో ఎవరికి ఓట్లేసి గెలిపించినా వాళ్ళ పార్టీ పాలసీలు మాట్లాడతారు కానీ ప్రజల గురించి మాట్లాడరు. ఇంతకుముందు దాకా అవకాశం లేకుండే, మేము అడిగేటందుకు కూడా అవకాశం లేకుండే, ఒక ప్రత్యామ్నాయ వేదిక మేము పెట్టలేదు, ప్రత్యామ్నాయ నాయకులను మేము తీసుకొచ్చి చూపించలేకపోయినాం. కానీ ఇవాళ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి అర్హుడైనటువంటి ఒక ప్రత్యామ్నాయ మనిషి వ్యక్తి ఇక్కడ ఉండి కూర్చున్నాడు. నిజాన్ని నిర్మోహమాటంగా మాట్లాడగలిగేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి bakka judson గారిని తెలంగాణ సమాజం కడుపులో పెట్టుకొని దాచుకోవాలి, కాపాడుకోవాలి. కాబట్టి దైవాలు అర్చించేటువంటి గొప్ప పని, 2 కాళ్ళు లేకపోయినా కానీ ఆ పని చేస్తుంది కాబట్టి మనందరము తనకు ఆ కాళ్ళు లేవనేది కూడా లేకుండా మనమందరం తన కాళ్ళలో కానీ మనం నిలబడి తనకు ఆ ధైర్యం ఇచ్చేటటువంటి దాని పని చేద్దాం, దీన్ని కోటేసి పంపిద్దామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.